విద్యార్థులందరికీ నా కళాభివందనాలు తెలుపుతున్నాను. నేను చదివింది పెద్ద బాల శిక్ష. 5వ తరగతి ప్రైవేటు స్కూల్లో నేర్చుకున్నాను. దేవరుప్పుల మండలం, అప్పిరెడ్డిపల్లి గ్రామం, జనగామ జిల్లా వాస్తవ్యుని. తాత ముత్తాతల కానుండి పూర్వకాలం నుండి సాంప్రదాయమైనటువంటి కళ, మా తాతల నుండే సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ చిందు యక్షగాన కళారూపం హరిజనులను ఆశించి, మాదిగలను ఆశించి కడుదుర్లభంగా సినిమా మీడియా తాకిడి తట్టుకొని కళనే నమ్ముకొని కళనే దైవమని గ్రామీణ పల్లె ప్రాంతాలలో, పట్టణాలలో రామాయణం, మహాభారతం, భాగవతం పైన అనేక ప్రదర్శనలు ఇస్తూ తప్పటడుగులు వేస్తున్న రోజులో మా తండ్రి గారి వద్దనే శిక్షణ పొంది, మా నాయన గడ్డమి రామస్వామి, మా తల్లి చండికాంబ వారి వద్దనే శిక్షణ చేస్తూ తప్పటడుగులు వేస్తున్న రోజుల్లో భక్త సిరియాలుడు, ప్రహ్లాదుడు, మార్కండేయుడు ఇటువంటి పాత్రలు ధరించి నాయనతో చేదోడు వాదోడుగా ఉండి 25 సంవత్సరాలు రాగానే విలన్ పాత్రలు అర్జునుడు, శ్రీకృష్ణుడు, కీచకుడు, కంసుడు, హిరణ్యకశ్యపుడు, రావణాసురుడు అటువంటి పాత్రలు ధరించినటువంటి వాడిని. 1985లోనే డిపిఆర్ఓ ప్రోగ్రాం చేస్తూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలైన మద్యపాన నిషేధం, అక్షరాస్యత, కుటుంబ నియంత్రణ, పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత, HIV, corona వ్యాధి వంటి కార్యక్రమాలపైన అనేకమైనటువంటి వేలాదిగా ప్రదర్శనలు ఆల్ ఇండియా రేడియో ద్వారా, ఆకాశవాణి ద్వారా, దూరదర్శన్ కేంద్రం ద్వారా అనేక ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. 1995లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి గవర్నర్ కృష్ణకాంత్ గారి చేతుల మీదుగా ప్రతిభ పురస్కారాన్ని అందుకొని ఈ స్వర్ణ కంకణాన్ని అందుకోవడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా హంస అవార్డు తీసుకోవడం జరిగింది. ఇక బెస్ట్ అవార్డు కేసీఆర్ గారి చేతుల మీదుగా 1,50,000 అవార్డు తీసుకోవడం జరిగింది. మరి నేను వేసే ప్రదర్శనలోన భాగవతం నుండి కంసుడి పాత్ర ధరించితే దేవకి వసుదేవులను తీసుకుని వచ్చి శరశాలలో బంధించినప్పుడు నారదుడు వచ్చి ఆ వైకుంఠధాముడే విష్ణువే కృష్ణుడై నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అన్నప్పుడు నీవు నేరంగా భావిస్తున్నావని నన్ను నారదుడు అడిగినప్పుడు, ఏమిటి నేను ఆచరించినది నేరమా?
ఇతరుల దృష్టికి అదే నేరము. ఆనాడు దేవకి వసుదేవుడు బంధించి శరశాల ఎందుచ్చినప్పుడు తల్లిదండ్రులు మాత్రమే కాక అర్ధాంగి అస్థిదేవి కూడా విమర్శించినది. విమర్శించిన వారందరూ కుంభకుండి యోసించి కథలు వరకు తీసుకొని వచ్చినా కాక నారాయణుడే ప్రత్యక్షించి ఆడిన అంతరాత్మకమా ఇది. ఏది ఏమైనప్పటికీ తోడు వెళ్ళిన అక్రూరుడు నందగోపాలుడి కళ్ళు పట్టించుకొని చూస్తూ కదలకుండా కూర్చుంటాడా? రాజ్యాన్ని మీదగా వెంట పెట్టుకొని తీసుకుని వస్తాడా చూడాలి. అక్రూరుడు అతిక్రమించదో అక్రూరుడి కళ్ళనికి అంబరవీధికి పంపక ఉంటానా? రాత్రి నుండి నా మనసు శాంతిని, హృదయ వేదన పోదు. నా వంటి దానవార్యులతో కయ్యము పెట్టుకున్నా తన మృత్యువు తానే సహస్రముతో ఆశీలిస్తున్నాడు. ఏ రాక్షసులు ఎక్కడ బలరామకృష్ణులు వెర్రి వెంగళాలై ఇది రేపల్లె గోవుల కూటమనుకున్నారా? ఈ విధంగా మా ప్రదర్శనలో కంసుడి పాత్రగా నటించేవారు. 14వ తేదీ నాడు రామజన్మభూమిలో మొదటి రోజు సీతారణ్యవాస వేషం, అందులో రాముడి పాత్ర. రెండవ రోజు లవకుశ, అందులో రాముడి పాత్ర. మూడవ రోజు మైరావణ, నాలుగవ రోజు సీతారామ కళ్యాణ్. సీతను తీసుకుని వచ్చి లంకలో ఉంచిన నాడు సీత దగ్గరికి వెళ్ళిన సన్నివేశం. ఏమే వైదేవి, ఏమి అందము, ఏమి చందము, ఎన్నడూ చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారం బొమ్మ, మెలికలు ఏడ్చిన మెరుపు తీగ, అవనీతలానికి అవతరించిన అప్సరస, రావే నా కోరిక సిద్ధించ చెడివే, రావే మోరమణి నన్ను చేకోనావే, నీ వందిక పూజ లీడావే, గంధర్వుల ఇటుగా వినుంచావే. అంటే మా బాణీలో ఈ విధంగా ఉంటుంది. వైదేవి నీ విట్టు వదులుట ఏదనే ముదమాయననుకున్నావా, రాముడు నా అన్నా మిక్కిలి అన్నావా, 10 నెలలాయే పనతీరు లంకా నుంచి మధుమతి నాతోను కూడి మాటలాడవ సుందరి, వైదేవి నీ విట్టు వదులుట ఏలనే ముదమాయననుకున్నావా. ఈ విధంగా గ్రామీణ పల్లె ప్రాంతాలలో హరిజనుల దగ్గర త్యాగపడుకుంటూ అనేక ప్రదర్శనలు నిర్వహించి ఈనాడు మా కళను గుర్తించి మారుమూలంలో బ్రతుకుతున్నటువంటి ఈ కళను గుర్తించి కేంద్ర ప్రభుత్వం నాకు పద్మశ్రీ ఇవ్వడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. అదే కాకుండా ప్రప్రథమంగా అది ఎప్పుడైతే మాకు ఆ వార్త వినగానే ఆ శ్రీరాముడు వెళ్ళినటువంటి అయోధ్యలో ప్రదర్శనించాము. ఆ రామపాదం వల్లనే నాకు అది వచ్చాదో ఏమని భావిస్తున్నాను. అదే కాకుండా ప్రథమంగానే మరి మొన్న గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాము, వారితో అవార్డు తీసుకోవడం జరిగింది. ఇక వీరి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. నా జన్మ తరించింది. ఎనలేనటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కళాకారులకు కృతజ్ఞతలు. చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కళలు కూడా కనిపిస్తున్నాయి. అందరికీ నాకు కళాభివందనాలు తెలుపు.